డే వన్ గుంటూరులో అడుగుపెట్టిన తర్వాత మీకేమనిపించింది?
తొలి అడుగుని పోస్టర్స్ తోటి ఫ్లెక్సీస్తో స్టార్ట్ చేసాం. సిద్ధం అని చెప్పి ఒక ఏదో ఫైట్ ఇంకొక యుద్ధానికి వెళ్తున్నట్టుగా అదొక నెగిటివ్ కానోటేషన్.
ఎస్, రేపటి ఎన్నికలు సజావుగా జరుగుతాయా లేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి డౌట్ వ్యక్తం చేసిన పరిస్థితుల్లో
ఆయనకి కావాల్సినట్టుగా జరగకపోతే సజావుగా జరిగినట్టు కాదనేది ఆయన ఉద్దేశం.
ఆయన మీద గులకరాయితో దాడి అనేది ఏ మాత్రం సానుభూతిని తెప్పించలేదంటారా?
కోడి కత్తి డ్రామాను లేకపోతే ఫేస్బుక్, యూట్యూబుల్లో ఈసారి నిజం చెప్పినా కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు.
కానీ చంద్రబాబు చాలా మంచివాడు, కాళ్ళు పుచ్చుకుంటే వదిలేస్తాడనే ఫీలింగ్ ఇప్పటికీ
ఆయన కనుక అలా వదిలేస్తే
ఈసారి అరాచకం జరుగుద్ది అని చెప్పేసి కూడా ఒక పక్క భయాందోళన వ్యక్తమవుతుంది.
ప్రతి నియోజకవర్గంలో పొద్దున్నే 6ంటికో 7ంటికో గొడవలు సృష్టించటం
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కొంత ప్రాణం పోసిందంటారు ఈ మధ్యకాలంలో, నిజమేనా?
ఈ ఎలక్షన్కే కాదు, నాకు తెలిసి బహుశా ఇంక జగన్మోహన్ రెడ్డి గారి ఎప్పుడు
మరి జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా ధైర్యంగా నేను ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అమలు చేస్తానని చెప్పేసి అంటున్నారు.
అంటే అధికారం మత్తెక్కినప్పుడు
విడుదల రజని మీదకు మాత్రం కొంచెం గట్టిగా విమర్శల దాడి ఎక్కువ పెట్టారేంటి?
విపరీతమైన అవినీతి సొమ్ము తీసుకొచ్చి ఆ డబ్బుని
నారా లోకేష్కి మీకు మధ్య కూడా గొడవలు పెట్టి తంపులు తీసుకొచ్చే ప్రయత్నం ఒకటి చేసింది.
ఒక్కటి ఏంటంటే అది రెడ్ హ్యాండెడ్గా దొరికింది, అది కోర్ట్స్లో పెట్టి అన్నాడు.
మీరు ఇచ్చిన మేనిఫెస్టో చూస్తుంటే ఎక్కడో ఒక డౌట్, ఇన్ని అమలు చేయగలరా అని చెప్పేసి.
క్యాపిటల్ డెవలప్మెంట్ ఒక్కొక్కసారి కొద్దిగా లేట్ అయినా
మీ జర్నీలో ఇప్పుడు అమరావతికి వెళ్ళటం, అక్కడ తెలుగుదేశం ఏం కట్టింది, ఏం చేసిందని చూపించడం కూడా ఒక మేజర్ టర్నింగ్ పాయింట్ అనుకోవచ్చు.
ఏ ఒక అమరావతి కాదు, మీరు చూస్తే శాండ్ మాఫియాని ఎక్స్పోజ్ చేశాను.
నమస్తే, welcome to Aadhan. ఇవాళ నా special guest Guntur Telugu Desam party MP అభ్యర్థి డాక్టర్ Pemmasani Chandrasekhar గారు. నమస్తే చంద్రశేఖర్ గారు. చంద్రశేఖర్ గారు ఏం మ్యాజిక్ చేశారు? ఇప్పుడు నేను గుంటూరులో మీ దగ్గరకు రాకముందు తిరుగుతూ ఉంటే అక్కడ ఇక మీరు గెలిచేసినట్టుగానే ప్రజలు భావిస్తున్నారు తప్ప ఇంకా ఎలక్షన్ పోటీ అనేటటువంటి భావన అయితే ఎవ్వరు లేరు. అంతగా ఏం అసలు ఆకట్టుకున్నారు మీరు?
ఏమి లేదండి, 3 నెలల నుంచి విపరీతంగా కష్టపడతా ఉన్నాం. పొద్దున 7 నుంచి నైట్ 10 ఎలక్షన్ కోడ్ 10, అంతకుముందు అయితే ఇంకెక్కువ తిరిగేవాళ్ళం, ఈ కోడ్ రాకముందు 11 వరకు కూడా నిత్యం జనంలో ఉండటం, వాళ్ళ సమస్యలు ఓపికగా వినటం, మంచిగా స్పందించటం, అబద్ధాలు చెప్పకుండా మనం చేయగలిగేది చేస్తానంటాం, చేయలేని వాటికి కారణాలు చెప్పటం, వచ్చిన వాళ్ళని మంచిగా పలకరించటం, అన్ని వర్గాల ప్రజల్ని వాళ్ళని కూడా ఈక్వల్గా చూడటం, అంతే. అందుకంటే నేను యాక్చువల్గా ఏం చేసింది ఏమీ లేదు ఇక్కడ.
ఒక్కసారి మీ ఆ పరిణామ క్రమం చూసినట్లయితే డే వన్ గుంటూరులో అడుగుపెట్టిన తర్వాత మీకేమనిపించింది? అంటే అభ్యర్థిగా మీ అభ్యర్థిత్వాన్ని ప్రకటిస్తున్నప్పుడు, పరిశీలిస్తున్నప్పుడు నేను మొట్టమొదటిసారి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. కానీ మిమ్మల్ని అనౌన్స్ చేసిన తర్వాత మీరు ఫస్ట్ టైం ఇక్కడ అడుగుపెట్టిన తర్వాత అప్పుడున్న పరిస్థితి ఏంటి, మీరు వచ్చిన తర్వాత మారింది ఏంటి?
అప్పటికి యాక్చువల్గా నేను తొలి అడుగు అని పోస్టర్స్ తోటి ఫ్లెక్సీస్తో స్టార్ట్ చేసాం నేను రాకముందే.
అవును.
అది ప్రజల్లోకి బాగా కనెక్ట్ అయింది. ఎవరు ఇంత యూనిక్గా ఇంతవరకు ఎప్పుడు కూడా మీరు జగన్మోహన్ రెడ్డి గారి పోస్టర్స్ చూశారనుకోండి, సిద్ధం అని చెప్పి ఒక ఏదో ఫైటింగ్ ఒక యుద్ధానికి వెళ్తున్నట్టుగా అదొక నెగిటివ్ కానోటేషన్.
అవును. <laughs> ఎస్. ఎస్.
మనం వచ్చింది ఒక తొలి అడుగు స్మైలింగ్ ఫేస్ తోటి ఒక పాజిటివ్ ఆస్పెక్ట్లోకి వెళ్ళినప్పుడు ఆ కాంట్రాస్ట్ పబ్లిక్, ముఖ్యంగా గుంటూరు ప్రాంత ప్రజలు చైతన్యవంతులు కాబట్టి రిసీవ్ అంటే ఇతను ఏదో ఫస్ట్ స్టెప్ అనేది ఇంత డెప్త్ ఆలోచించి పెట్టాడు అంటే సంథింగ్ డిఫరెంట్ అని ఇంకా అప్పటికప్పుడు వాళ్ళంతా గూగుల్లో సెర్చ్ చేసుకోవటం, మన గురించి తెలుసుకున్నారు.
అవును.
మనం కూడా ఏంటంటే అన్ని నియోజకవర్గాల్లో మ్యాసివ్గా అది ఫ్లెక్సీలు వేయటంతో ఫాస్ట్గా వెళ్ళిపోయాం.
అంటే ఆ తొలి అడుగుకు ఆటంకాలు ఏం కల్పించలేదు. ఎందుకంటే నేను సోషల్ మీడియాలో చూశాను, చాలా వరకు ఫ్లెక్సీలు అప్పటికే సిద్ధం వాటి కోసం రిజర్వ్ చేసి పెట్టుకున్నారు, డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారు, అవసరమైతే బెదిరించి బతిమాలి బామాలి ఏదో రకంగా రిజర్వ్ చేసుకున్నారు. అసలు మిగతా పార్టీలకు దొరకనే దొరకమన్నారు కదా, మీకు ఆ ఇబ్బంది కలగలేదా?
కరెక్టే, అది చేశారు చాలా వరకు. కాకపోతే అన్నీ చేయలేరు కదా, కొన్ని వేల బోర్డ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు 50-60% క్యాప్చర్ చేసిన 20% ఉన్నా మనకు సరిపోతుంది.
అవును అవును.
మెసేజింగ్ ఇంపార్టెంట్ కాబట్టి ఉన్న మనకు మాకు ఎన్ని దొరికితే అన్ని చేయగలిగాం. దానివల్ల ఫస్ట్ బాగా పాజిటివ్ మెసేజ్ వెళ్ళిపోయింది పబ్లిక్లో. తర్వాత నేను వచ్చిన తర్వాత ఇంకా నా బిహేవియర్, నా బాడీ లాంగ్వేజ్, నేను మాట్లాడే దాంట్లో నిజాయితీ, ఓవరాల్గా నేను ఆపరేట్ చేసే విధానం, అన్ని వర్గాల నాయకుల్ని BJP, జనసేన వీళ్ళందరినీ కలుపుకు వెళ్ళే విధానం, హంబుల్ నేచర్, ఇవన్నీ ఏంటంటే ఇంకా బాగా ఎలివేట్ చేసి
అవును. మిగతా వాళ్ళకి చాలా మందికి లేనిది మీకుంది కుటుంబ బలం అని కూడా అంటారు, నిజమేనా?
100%.
ఈరోజు మీ సతీమణి కానివ్వండి, మీ తమ్ముళ్ళు కానివ్వండి, మీ పరివారం మొత్తం మీ చుట్టూనే ఉండి ప్రతి ఒక్క పనిని బాధ్యతను పంచుకుంటున్నారట.
100% కుటుంబమే కాదు, ఫ్రెండ్స్, ఏదైనా కర్మ సిద్ధాంతం అండి. మనం ఇచ్చేదాన్ని బట్టే మనకు వస్తుంది. ఇప్పుడు వాళ్ళైనా అందరికీ కుటుంబాలు ఉంటాయి కదా, అందరికీ అందరూ, ఎందుకంటే మనం ఇచ్చే ఇంతకుముందు వాళ్ళందరినీ ఫ్రెండ్స్ కానీ ఎవరినైతే నాకు సాధ్యమైనంత వరకు మనం ఎప్పుడైతే ఆదుకున్నామో వాళ్ళు ఆటోమేటిక్గా సేమ్ రెస్పెక్ట్ చూపిస్తారు. కాబట్టి అది మెయిన్. మా బ్రదరు, మా కజిన్స్ మొత్తం వచ్చేసారు. వచ్చి మీరు అన్నట్టు నేను జస్ట్ పబ్లిక్ మీటింగ్స్ ఇవి తప్పించి బ్యాక్ అంతా వాళ్ళే చూసుకుంటూ ఉంటారు.
సార్, ఎవరి పెమ్మసాని అని చెప్పేసి మొదట మీ అభ్యర్థిత్వం తెలుగుదేశం పార్టీ మనసులో ఉన్నప్పుడే మిమ్మల్ని నెగిటివ్ చేయడం కోసం, మిమ్మల్ని డిఫేమ్ చేయడం కోసం కొన్ని శక్తులు ప్రయత్నించాయి కదా. అసలు ఆ తర్వాత ఎక్కడ వాళ్ళు స్క్రీన్ మీద కూడా కనిపించలేదు. అంటే ఏం జరిగిందంటారు? అంటే మిమ్మల్ని దించిన తర్వాత ఇక వాళ్ళకి అసలు ఎక్కడ స్కోప్ దొరకలేదంటారా?
నాకు తెలియదు వాళ్ళు ఎవరు ఎందుకనేది.
బట్ జనరల్గా వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళతోటి కూడా నేను మాట్లాడే విధానం డిఫరెంట్. వాళ్ళు ఒకసారి మాట్లాడిన తర్వాత అయ్యో అనుకోవచ్చు, అరే మనం ఇలా చేయకుండా ఉండాల్సింది, తను ఏదో కొంచెం మంచి చేద్దామని వస్తున్నాడు కాబట్టి నేను దాంట్లో ఆటోమేటిక్ అగైన్ ఎవ్రీథింగ్ గోస్.
అంటే మీరు ప్రయత్నం చేశారా?
అట్లా ఇప్పుడు ఆయన వాళ్ళు ఎవరో కానీ కాదు, జనరల్గా మనం అందరినీ కలుస్తాం కదా, అందరినీ కలిసినప్పుడు వాళ్ళు ఉంటారు, ఆటోమేటిక్గా పాజిటివ్ దాంట్లోకి వచ్చేస్తారు.
గుంటూరులో అడుగు పెట్టగానే మీకు ఏమనిపించింది? ఫస్ట్ ఇక్కడ ఇక మీదట ప్రయాణం స్మూత్గా ఉంటుంది అనుకున్నారా, లేదంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఎత్తుపల్లాలు ఉన్నాయని ఫీల్ అయ్యారు?
ఇప్పుడు ఎందులో అయినా ఎత్తుపల్లాలనేది ఎక్స్పెక్ట్ చేయడం అనేది బేసిక్, అది ఎక్కడైనా ఉంటాయి. స్మూత్గా లైఫ్లో ఏది ఇలా వెళ్ళదు అది. సో డెఫినెట్గా ఫ్లెక్సీ రెస్పాన్స్ బాగా వచ్చింది.
కానీ మీ తొలి అడుగుకు వచ్చినటువంటి రెస్పాన్స్ చూస్తే మాత్రం స్మూత్గానే ఉండాలి కదా.
ఆ రెస్పాన్స్ రాగానే ఫ్లెక్సీలన్నీ చించేశారు కొన్ని రోజులు, కొన్నిటి మీదేమో వాటిపైన మా వాటిపైన కట్టేశారు.
అవును అవును
మేము మున్సిపాలిటీకి ట్యాక్స్ కట్టి ప్రాపర్ సిస్టమిక్గా వచ్చాం, వాటి మీద లోకల్ వాళ్ళు వేసేసారు. వేసినప్పుడు ఇంకా దాన్ని మళ్ళీ మన టీడీపీ క్యాడర్ వెళ్ళటం, వాటిని చేయటం, మనం పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం, ఈస్ట్లో అవన్నీ ఉన్నాయి.
అవును. ముఖ్యంగా ఈస్ట్లో ఆ పరిస్థితి గట్టిగా కనిపించింది.
అంటే వాళ్ళు ఏది ఒకటి చేయాలనుకున్న బ్యాడ్ అది పాజిటివ్గా 10 times వెళ్ళి వీళ్ళు చేసిన దాన్ని సోషల్ మీడియాలో మా వాళ్ళు పెట్టి చేస్తే అది వైరల్ అయిపోయింది స్టేట్ మొత్తం.
అవును.
అట్లా వాళ్ళకు వాళ్ళే నాకు నెగిటివ్గా చేద్దాం అనుకున్న వాళ్ళ వల్ల పేపర్లో రాశారనుకోండి, రాయంగానే నా ఫ్రెండ్స్ లేకపోతే నేను ఇంతకుముందు ఎప్పుడన్నా వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళంతట వాళ్ళు వాలంటీర్గా వచ్చి ఇది తప్పు, ఈయన ఇవన్నీ చేశాడు, ఈయన స్టోరీ ఇదని వాళ్ళే ఫేస్బుక్లో వాళ్ళే వైరల్ చేశారు. అంటే every negative thing has become a positive thing for me. అది
అదే మొదట మిమ్మల్ని పేపర్ ఆర్టికల్ వచ్చిన తర్వాత మీ గురించి ఫస్ట్ టైం గూగుల్లో సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. అసలు ఇప్పుడు మీ పేరు అనేది ఒక ట్రెండ్గా మారిపోయినటువంటి పరిస్థితి, హ్యాష్ ట్యాగులతో వచ్చినటువంటి పరిస్థితి.
అది నా
అంటే ఈ జర్నీలో మీకు ఏమనిపిస్తుంది? కేవలం మీరు చెప్పినట్టుగా ఉదయం 7 గంటల నుంచి నైట్ 11 గంటల వరకు ప్రజలతో ఉండటమే కారణమా, లేదంటే మీరు ఎలక్షనీరింగ్ని పర్ఫెక్ట్గా ఇలా చేయొచ్చు అని చెప్పేసి ప్లాన్ చేసుకొని నడిపించడం కారణం?
అంటే ఎన్ని కాంబినేషన్స్ ఉంటాయి కదా. నేను ఎవ్రీథింగ్ పక్కా ప్లానింగ్తో చేస్తా. ఏది చేసినా దానికి ఒక స్ట్రాటజీ, ఒక థింకింగ్, అంతేగాని ఎట్లా పడితే అట్లా చేయం. సో ప్రాపర్ పీపుల్ని డెలిగేట్ చేయటం, అంటే రైట్ పీపుల్ని తీసుకోవటం, వాళ్ళకి ఆ పని అప్పచెప్పటం, వాళ్ళకి కంప్లీట్ ఫ్రీడమ్ ఇచ్చేయటం, అట్లా చేసుకుంటా పోతే జనరల్గా ఎక్కడైనా it is a team work.
ఖచ్చితంగా.
దానివల్ల అది ఒక సెక్షను. ఇంకోటి నా ఎబిలిటీ కదా, ఇప్పుడు ఎవరెన్ని చేయాలన్నా ముందు నాకు మాట్లాడే విధానం తెలియాలి, ఆ స్పీచ్ల్లో పవర్ ఉండాలి, ప్రజలను ఆకట్టుకునే విధంగా ఉండాలి.
అవును.
చాలామంది మాట్లాడతారు గంటల కొద్దీ, అందరికీ రాదు కదా అది. సో అది నా ఇన్నేట్ టాలెంట్, నాకు సమస్యల పట్ల ఉన్నటువంటి అవగాహన.
అది నేను చాలామంది అడుగుతారు, మీరేంటి ఎవరన్నా మీకు స్క్రిప్ట్ రాశారా అని. స్క్రిప్ట్లు ఎవరు 90% నా ఓన్గా రాసుకుంటా. కొంతమంది ఒక్కొక్కసారి కొన్ని పాయింట్స్ పంపిస్తారు, పంపించినా నా లాంగ్వేజ్లో నేను మాడిఫై చేసుకొని ఆ చెప్పే విధానం, ఆ కనెక్షను, ఇవన్నీ ప్రజలకు చూసినప్పుడు ఒక నీతి, నిజాయితీ, ధైర్యం కనిపిస్తూ ఉంది వాళ్ళకి.
అలాంటి పాయింట్లు ఏదన్నా మీకు గుర్తొస్తున్నాయి ఇప్పుడు? వీళ్ళు చెప్పిన పాయింట్ మంచి పాయింట్, దీన్ని అడ్రస్ చేయడం వల్ల ప్రజల్లో మంచి రెస్పాన్స్ వచ్చిందని చెప్పేసి.
డెఫినెట్గా అంటే కొన్ని ఇష్యూస్ మీద, అంటే ఇక్కడ జల్ జీవన్ మిషన్ అని కొన్ని ఉన్నాయి, వాటి మీద నాకు డెప్త్ లేనప్పుడు ఫ్రెండ్స్ని అడిగితే వాళ్ళు కొంత డేటా కానీ ఇన్ఫర్మేషన్ పంపించటం.
అవును.
అదేవిధంగా ఇప్పుడు ఒక అతను సెక్రటేరియట్లో పనిచేసిన అతను ఒక 120-130 ఇన్స్టిట్యూషన్స్ చంద్రబాబు గారు ఇచ్చిన జీవోలు ఏవైతే ఉన్నాయో ఆ జీవోలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా క్యాన్సిల్ చేశారని అవన్నీ లిస్ట్ తీసుకొచ్చి ఇచ్చారు నాకు. అది నాకు డైరెక్ట్ యాక్సెస్ ఉండదు కదా, అలాంటివి.
అవును అవును
అట్లా అది కూడా పబ్లిక్లో okay is talking based on true facts అనేది అట్లా డెఫినెట్గా మా 4-5 ఉన్నాయి.
అవును అవును. మీ జర్నీలో ఇప్పుడు అమరావతికి వెళ్ళటం, అక్కడ తెలుగుదేశం ఏం కట్టింది, ఏం చేసిందని చూపించడం కూడా ఒక మేజర్ టర్నింగ్ పాయింట్ అనుకోవచ్చు. ఎందుకంటే అవతల పక్కన విజయవాడ ఎంపీ స్థానంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థే మేము వస్తే అమరావతిని తరలిస్తాం ఇక్కడి నుంచి, రాజధానితో అవసరం లేదని చెప్పేసి డైరెక్ట్గా పోస్టర్లు వేసి మరీ ప్రదర్శిస్తున్న సందర్భంలో మీరు ధైర్యంగా ముందడుగేసి అమరావతి ఇదని చెప్పి చూపించే ప్రయత్నం చేశారు. అసలు ఐడియా ఏంటి, ఆ కాన్సెప్ట్ ఎలా ఇంప్లిమెంట్ చేయగలిగారు మీరు?
ఏ ఒక అమరావతి కాదు, మీరు చూస్తే శాండ్ మాఫియాని ఎక్స్పోజ్ చేశాను. పొన్నూరు ఆ ప్రాంతంలో గ్రావెల్ 150-200 ఫీట్ తవ్వేశారు, 700 acres, అది ఎక్స్పోజ్ చేసాం. నిన్న వాటర్ ప్రాజెక్టు ట్యాంకర్స్ కట్టినవన్నీ, ఇవన్నీ ఏంటంటే పబ్లిక్ ఒక్కోసారి విజువల్గా చూస్తే కానీ వాళ్ళకి ఆ డెప్త్ రాదు. సో మేము కెమెరాస్, డ్రోన్స్ వీటన్నిటితోటి వెళ్ళి ముందు వాటి వెళ్ళే ముందు ఒక సమస్య మీద పూర్తి అవగాహన తెచ్చుకొని అవన్నీ తీసి కరెక్ట్ పెట్టి పబ్లిక్ పెట్టినప్పుడు ఇది ఆబ్వియస్, ఇందులో డినై చేయడానికి ఏమీ లేదు, విజిబుల్
కానీ ఆటంకం ఏం కలగలేదా? ఎందుకంటే అమరావతి రైతులు మేము కనకదుర్గమ్మకు మొక్కుకుంటామని పాదయాత్రగా పెడుతున్నా, ఇంకో చోట ఏదో బోనాలు చెల్లిస్తామని పెడుతున్నా, కానీ దారుణంగా హింసించిన ఘటనలు మనం చూసాం కదా.
ఉన్నాయి. బట్ మేబీ ఇది టైమింగ్ ఏమో కానీ నాకు పెద్దగా అట్లాంటి ఆటంకాలు కలగలేదు.
ఎందుకంటే గల్లా జయదేవ్ మీద కూడా లాఠీ చార్జ్ చేశారు.
చేశారు. కాకపోతే మా సైన్యం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. వెళ్తే ఎలక్షన్ కోడ్ అని కరెక్ట్గా పద్ధతి ప్రకారం వెళ్తాం, కానీ అవసరమైతే ఒక 1000 మంది వస్తారు వెనక. అది పెద్ద ఎవరు ఆ సిస్టమ్ ఉండదు మా దగ్గర.
<laughs> అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మీ అభ్యర్థిత్వాన్ని ప్రకటించక ముందే, అంటే ఇంకా పార్టీ పబ్లిక్ అనౌన్స్ చేయక ముందే వన్ బై వన్ ఒకళ్ళు కాదు ఒకళ్ళు, ఒకళ్ళు కాదు ఒకళ్ళు, ఒకళ్ళు కాదు ఒకళ్ళు అని చెప్పేసి మారుస్తూ వెళ్ళింది. ఇప్పుడు నాలుగో కృష్ణుడు, ఐదో కృష్ణుడు ప్రస్తుతం బరిలో ఉన్నారు. సో ఎందుకు అంత భయం వాళ్ళకి? Pemmasani Chandrasekhar చూస్తే భయమా, లేదంటే గుంటూరు స్థానాన్ని చూస్తే భయమా, లేదంటే ఏంటి, లేదంటే తెలుగుదేశం చూస్తే ఇక్కడ భయపడుతోంది, ఏంటంటారు కారణం?
జనరల్గానే టీడీపీకి ఇది స్ట్రాంగ్ అండి. 2019లో జయదేవ్ గారు అంటే అప్పుడే గెలిచారు.
సో ఇప్పుడు ఇంత యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ క్యాపిటల్ తీసేశాక జనరల్గా నేనే కాదు ఎవరైనా గెలిచేవాళ్ళు ఇక్కడ, అది అసలు పెద్ద ఇష్యూ కాదు.
నిజంగా క్యాపిటల్ ఇష్యూ ఇక్కడ అంత బలంగా ఉందంటారా?
ఉంది అంటే కొన్ని
ఎందుకంటే ఆ 29 గ్రామాల సమస్యను చాలా మంది తీసి పారేస్తుంటారు కదా.
కరెక్టే. అంటే మంగళగిరి, తాడికొండ రెండు నియోజకవర్గాల మీద పడుతుంది. ప్లస్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ లేదు కదా. సో ఇక్కడ ఈ ప్రాంతాల్లో కాలేజెస్ కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కువ, చదువుకున్న వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ లేదు. సో వీటన్నిటి బేసిస్ మీద బాగా యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ఉంది. ఎవరైనా గెలుస్తారు, అందులో ప్రశ్న అది అసలు ఇష్యూ కాదు. కాకపోతే నేను రావటం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఒక 2-3 ఎమ్మెల్యే సీట్స్ కనుక ఏదైతే మార్జిన్లో ఉన్నాయో వాటన్నిటినీ వన్ సైడ్ చేసి రేపు ఏడుకేడు గెలవబోతున్నాం. పార్లమెంట్లో కూడా ఏంటంటే అసలు కాంపిటీషన్ లేదు, this is not an election అనే స్టేజ్కి తీసుకొచ్చి మంచి మెజారిటీతో గెలవబోతున్నాం. అది నా డిఫరెన్స్. అది
కానీ మీరు రాకముందే నా ఇంటర్వ్యూలో చెప్పారు అసలు స్వీప్ చేయబోతున్నాం అని చెప్పేసి, మీరు దిక్కముందే ఏంటా ధైర్యం?
ఎందుకంటే అంటే జనరల్గా నా మీద నాకుండే కాన్ఫిడెన్స్ ఏదైనా సరే
ఇప్పటికీ అదే పరిస్థితి అండి ఇక్కడ, స్వీప్ అనే పరిస్థితి.
ఏ విధంగా 100% మీరు చూడండి హైయెస్ట్ మెజారిటీతో
కానీ గుంటూరు ఈస్ట్ ఒకటి ఇంకా స్టిల్ డైలమాలో ఉన్నట్టుగా కనిపిస్తుంది కదా.
లేదు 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 గుంటూరు ఈస్ట్లో మీకు 20 years నుంచి లేదు, అది గెలవని సీటు.
అదే కదా.
20,000 మెజారిటీ పైన గెలవబోతున్నాం. మీరు చూడండి, మీరు సర్వేలు చేపిస్తా కదా బాగా మొన్న కూడా 50 to 60% minorities అయిపోతున్నారు రేపు.
అంటే మైనారిటీలు మీ వైపు తిరుగుతున్నారా? BJP ఉన్నా కానీ
కానీ ఎవ్రీ వీక్ డేటా తీసుకుంటాం. డెఫినెట్గా మనం ఇంతకుముందు 5% ఉండేది గ్యాప్ 10,000, ఇప్పుడు 8-9%కి వచ్చింది. అంటే 15,000 to 20,000 మెజారిటీతో నసీర్ గెలవబోతున్నాడు.
అలాగే నారా లోకేష్కి మీకు మధ్య కూడా గొడవలు పెట్టి తంపులు తీసుకొచ్చే ప్రయత్నం ఒకటి చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అది సాక్షి టీవీ వాళ్ళు చేస్తూ ఉంటారు. అదే కాదు ఏం చేయాలో అదే.
దానివల్ల గ్యాప్ ఏం పెరగలేదా? అసలు మనస్పర్ధలు ఏం రాలేదా?
లోకేష్ గారు నేను అంత ఇమ్మెచ్యూర్ పీపుల్ కాదు కదా. సో అది అసలు అట్లా ఎందుకు చదివినోడు ఎవరన్నా అంటారు అట్లా, నేను అంటాను. ఎందుకంటే అవన్నీ అందరూ అక్కడ అంతా టీడీపీ క్యాడర్ 24 గంటలు నాతోటి ఉంటారు కదా ర్యాలీకి వెళ్ళినప్పుడు, ఎవరితో అంటాం అవన్నీ.
అవును అవును.
సో ఆయనకు తెలుసు.
కానీ అది మీకు కొంచెం మనసులోకి తీసుకున్నట్టున్నారు. ఎందుకంటే ఇప్పుడు చాలా ఎన్ని విమర్శలు వచ్చినా మీరు తిరిగి సమాధానం చెప్పడం, కౌంటర్లు ఇవ్వటం, లేదా మీ వాళ్ళ చేత కౌంటర్ ఇప్పించడం తప్ప ఒక్క ఆ విషయంలో మాత్రమే మీరు లీగల్ నోటీస్ పంపించారు కదా.
ఒక్కటి ఏంటంటే అది రెడ్ హ్యాండెడ్గా దొరికింది. అది కోర్ట్స్లో పెట్టి అన్నాడు, అంటే ఎవిడెన్స్ లేదు, దొరికిపోయాడు క్లియర్గా. దొరికిపోయినప్పుడు వదిలిపెట్టను కదా, అందుకని ఒక 100 crores file చేస్తున్నాం కేసు. సో అది కట్టిస్తాను.
ఏ స్టేజ్లో ఉంది సార్ అదండి? చేశారా? చేయబోతున్నారా?
అంటే నోటీస్ ఇచ్చాము, మీరు రిప్లై ఇచ్చి క్షమాపణ చెప్పండి మీరని, చెప్పలేదు. Now we are filing.
Right sir, ఇప్పుడు ఫైనల్గా మనం ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఈరోజు తెలుగుదేశం పార్టీ గెలుస్తుందనేటటువంటి భావన ప్రజల్లో కలుగుతున్నా ఇంకా ఎక్కడో ఒక చిన్న సందేహం, ఎంత వస్తుంది, మ్యాజిక్ ఫిగర్ దాటుతుందా, కూటమికి ఎంత వస్తాయి, BJP కలవటం వల్ల మధ్యలో కొంత అప్ అండ్ డౌన్స్ వచ్చాయని ఇలా రకరకాల కామెంట్స్ మీరు చూస్తూనే ఉన్నారు కదా, మీ అంచనా ఏంటి?
నేను చెప్తున్నాను చూడండి కిషోర్ గారు, ఎలక్షన్ మాకు కంప్లీట్గా అగేనెస్ట్గా, అంటే అధికారులు అంతా వాళ్ళకి సహకరించి ఘోరాతి ఘోరంగా చేస్తే 120 సీట్స్ వస్తాయి కూటమికి. నాకు తెలిసి 135 to 145 మధ్య అల్టిమేట్ నెంబర్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి 40 సీట్స్ దాటవు, ఇది guarantee.
Okay.
18 to 20 parliament seats minimum వస్తాయి, 22 వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది.
సో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కొంత ప్రాణం పోసిందంటారు ఈ మధ్యకాలంలో, నిజమేనా?
అది final nail in the coffin అంటారు చూసారా, చనిపోయిన తర్వాత ఇది పెట్టి కొడతారు చూసారా, అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
దానివల్లే మీరు ఇంకా పుంజుకున్నారని. అవును అవును అవును.
ఇది దీంతో ఒకళ్ళిద్దరు ఏదన్నా ఇంతకు ముందు వాళ్ళ పార్టీకి వేయాలనుకున్న వాళ్ళు కూడా ఈరోజు వేసేటువంటి పరిస్థితి లేదు. ఆయన చేసిన ఇది ఈ ఎలక్షన్కే కాదు, నాకు తెలిసి బహుశా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ బ్యాక్ రాలేరు ఈ దీనివల్ల, అంత డ్యామేజ్.
కానీ మరి జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా ధైర్యంగా నేను ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అమలు చేస్తానని చెప్పేసి అంటున్నారు. ఆఖరికి ఇప్పుడు మీ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి విడదల రజని కూడా అదే స్టేట్మెంట్ ఇస్తున్నారు కదా.
విడదల రజనీ గారు ఇద్దరికి వాళ్ళు ఓట్ల ఉరితాడు వేసుకుంటున్నారు. రేపు బ్యాలెట్ బాక్సులు ఓపెన్ చేశాక అర్థమవుతుంది దాని ఎఫెక్ట్, ఇప్పుడు తెలియదు. అంటే ఏంటంటే అధికారం మత్తెక్కినప్పుడు తెలియదు మనకు కొన్ని, అందులో భాగమే ఇవన్నీ.
ఏంటి సార్, విడదల రజని మీద మాత్రం కొంచెం గట్టిగా విమర్శల దాడి ఎక్కువ పెట్టారేంటి? మీ ప్రత్యర్థి కిలారు రోశయ్య కన్నా ఎవడి మీద మీరు ఎక్కువ విమర్శలు చేస్తున్నట్టు అనిపిస్తుంది.
ఏం చేసిందంటే అక్కడ అంతా విపరీతమైన అవినీతి సొమ్ము తీసుకొచ్చి ఆ డబ్బుని ఇష్టం వచ్చినట్టుగా ఒక అర్థం పర్థం లేకుండా, అంటే మేము ఫ్లెక్సీలు వేసాం, అన్నీ ఏంటి పర్మిషన్ తీసుకొని మున్సిపాలిటీ పర్మిషన్స్, పబ్లిక్ ఇబ్బంది లేని ఫ్లెక్సీస్, ఆ బోర్డులు ఇచ్చిన వాళ్ళని పిలిపించి మీరు ఆయనకి ఎలా ఇస్తారు అని వాళ్ళని బెదిరించింది. అమ్మ వాళ్ళు డబ్బులు కట్టారు, వైట్ అమౌంట్ కట్టారంటే అయినా గొడవ చేసి ప్రెషర్ చేసింది. అవి దొరకలేదని ఇష్టం వచ్చింది ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్సీలు, అంటే ఏంటి నాన్ పర్మిటెడ్ ప్లేసెస్లో ప్రజలకు ఇబ్బంది పడే విధంగా అక్కడ మొదలుపెట్టింది. సరే అని వదిలేసాం. తర్వాత ఈ కార్పొరేటర్లు కానీ ఇంకొకళ్ళని కానీ ఇంకొకళ్ళు కానీ ఇష్టం వచ్చినట్టు డబ్బులు వేయటం, కొనేయటం లీడర్స్ని. అంటే అవినీతి సొమ్ము తెచ్చి మీరు ఆ విధంగా చేస్తూ ఉంటే మేము ఎలా ఊరుకుంటాం? సో ఆబ్వియస్గా ఎక్స్పోజ్ చేస్తాం కదా తను చేసినవన్నీ. సో ఆ ప్రాసెస్లో భాగమే ఇదంతా.
మరి ఆవిడ కూడా మరి మీకు లీగల్ నోటీస్ పంపించినట్టుంది, ఏదో ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసినట్టున్నారు.
పంపించండి, ఏముంది, నేను చెప్పింది అన్ని ఫ్యాక్ట్సే కదా. నేను చెప్పినది అన్నీ కూడా పేపర్లో వచ్చినటువంటి ఇష్యూస్, నేను చెప్పేవి కాదు. Everything came in paper. ప్రతిదీ ఆ ప్రాంతంలో పోయి ఏ వ్యక్తి, ఇప్పుడు నేను ఇక్కడ గుంటూరు, నేనేం చిలకలూరుపేటలో లేను కదా, నాకు ముగ్గురు నలుగురు చెప్పారు, నేను 10 మందికి ఫోన్లు చేశా, ప్రతిదీ వెరిఫై చేసుకున్నా, ఇది కరెక్ట్ ఇది కరెక్ట్. ఇంకా వాళ్ళు ఎక్కువ నంబర్స్ చెప్పారు, నేను 50% డిస్కౌంట్ వేసా.
ఎందుకలా?
ఒక్కోసారి ఏంటంటే ఈ పాలిటిక్స్లో 10 రూపాయలు చేస్తే 20 రూపాయలు చెప్తారు ఒక్కోసారి.
ఓకే ఓకే.
అలా బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఆమెకి ఇచ్చి 50% డిస్కౌంట్ వేసి చెప్పిన ఇవన్నీ. సో వీటన్ని ఫ్యాక్ట్స్ ఆమె మనసాక్షికి తెలుసు.
కాబట్టి ఆమె ఎన్ని కేసులు వేసినా ఇబ్బంది లేదు. ఎందుకు ఆమె ద్వారా మోసపోయిన వాళ్ళే వచ్చి ఈ రోజున ఇక్కడ పబ్లిక్గా చెప్తున్నారు కదా. ఇప్పుడు ఆమె ద్వారా రాజేష్ నాయుడు అని ఉన్నారు, ఆయన అతని దగ్గర 6.5 కోట్లు ఏమో తీసుకున్నారు. మరి ఆయనే ఈరోజు వచ్చి మీది మీద తిరిగి చెప్తున్నాడంటే ఇంకా దానికి చెప్పేది ఏముంది?
సార్, మీ అఫిడవిట్ కూడా సంచలనం అయింది. ఊహించారా ఈ పరిణామం?
ఎక్స్పెక్ట్ చేశా, ఎందుకంటే జనరల్గా ఎంత చూపించినప్పుడు డిస్కషన్ అవుతుంది అనుకున్నా కానీ దానికి అంత ఇంపార్టెన్స్ ఇస్తారని నేను అనుకోలేదు.
కానీ మీరు నామినేషన్ వేయకముందు అయితే ఇంకా పెద్ద నంబర్లు చెప్పారు. కొన్ని కొన్ని అంటే సోషల్ మీడియాలో జరిగినటువంటి ఒక ప్రచారం ఏంటంటే ఇంకా పెద్ద నంబర్లు 15,000 కోట్లు ఉంటుంది, 40,000 కోట్లు ఉంటుంది అని చెప్పేసి కూడా చేశారు. సో ఇలాంటి డిస్కషన్ జరుగుతున్నప్పుడు అంటే దీని మీద అంటే మీరు ఎలా కష్టపడుతున్నారు, రేపు వస్తే ఏం చేస్తారు, ప్రజలతో ఎలా కనెక్ట్ అవుతున్నారు అనే అంశాలు కాకుండా ఈయనకి ఎంత డబ్బు ఉంది, అఫిడవిట్లు ఎంత చూపించారు అనేటటువంటి అంశం చుట్టూ మాత్రమే డిస్కషన్ జరగటాన్ని కొంచెం ఎక్కడన్నా ఇబ్బందిగా ఫీల్ అయ్యారా?
నాకేం ఇబ్బంది లేదండి. ఒక విధంగా one way it is also a good thing. ఎందుకంటే ధైర్యంగా ఇంతవరకు ఎవరు అట్లా చూపించలేదు కదా, తక్కువ మంది ఒకళ్ళిద్దరు తప్పించి. అంటే పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ Visweswara Reddy గారు వాళ్ళకి Apollo hospitals public listed, they have no choice అనేవాళ్ళు తప్పించి మెజారిటీ ఆఫ్ the people నాకంటే రిచ్ పీపుల్ చాలామంది ఉన్నారు పార్లమెంట్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు కాదు, వాళ్ళకి అంటే చూపించుకోలేరు.
అవును. అవును.
అట్లీస్ట్ నేను ఏంటంటే ఇది ఒక స్టోరీ ఆఫ్ ఇన్స్పిరేషన్గా ఉంటుంది పూర్ పీపుల్కి కానీ కొంతమంది కష్టపడి చదవాలనుకునే వాళ్ళకి.
అవును.
అరే ఇలా వెళ్ళి ఇలా కూడా చేసి ఇలా అన్నీ చేయొచ్చు నీతి నిజాయితీగా అనే దాంట్లో ఒక పాజిటివ్ ఆస్పెక్ట్లో ఉపయోగపడుతుంది అనుకునే నేను చెప్పాను.
అవును.
సో అదే జరిగింది.
ఎందుకంటే విజయ్ మాల్యా వంటి వాళ్ళు లేదంటే అనిల్ అంబానీ వంటి వాళ్ళు కూడా రాజ్యసభ సభ్యులుగా, లోక్సభ సభ్యులుగా పనిచేస్తారు. సో వాళ్ళు ఇంకా పెద్ద లిస్టే చెప్పు ఉండాలి.
అవును అవును.
రైట్ సార్, ఫైనల్గా వద్దాం మనం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం ముఖ్యంగా పరిశ్రమలు లేక, పెట్టుబడులు లేక, ఇక్కడ యువతంతా తరలి వెళ్ళిపోయి ఎక్కడో ఉపాధి కోసం వెతుక్కుంటున్నటువంటి పరిస్థితుల్లో కొంచెం అస్తవ్యస్తంగా ఉన్నటువంటి మాట అయితే వాస్తవం. తెలుగుదేశం వస్తే లేదంటే కూటమి వస్తే వెంటనే అద్భుతాలు జరిగే పరిస్థితి కూడా ఇక్కడ లేరు.
లేదు.
కానీ మీరు ఇచ్చిన మేనిఫెస్టో చూస్తుంటే ఎక్కడో ఒక డౌట్, ఇన్ని అమలు చేయగలరా అని చెప్పేసి, ఎలా సాధ్యం అని చెప్పే డౌట్ కూడా వస్తుంది. సరే, అభివృద్ధి సంగతి కాసేపు పక్కన పెడితే సంక్షేమం ముందు అసలు గట్టెక్కగలరా అనే ఒక డౌట్ అయితే వస్తుంది కదా. మరి ఇది రేపు మీకు ఛాలెంజింగ్ టాస్క్ కదా.
బాబు గారు ఇవన్నీ క్యాలిక్యులేట్ చేశారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేదెంత, ఇక్కడ ఎంత, ఇవన్నీ చూస్తే 10,000 crores add అవుతుంది బాబు గారు చెప్పింది. ఈ 10,000 crores capital development ఒక్కొక్కసారి కొద్దిగా లేట్ అయినా అసలు మనం ఇప్పుడు ఆల్రెడీ మీరు చూస్తే ల్యాండ్ కాస్ట్లు అన్నీ పెరిగిపోయినాయి, డబల్ అయిపోయినాయి చుట్టుపక్కల ప్రాంతాలు. ఎందుకంటే ఈ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది అని. సో మీకు ఇమీడియట్గా ఇన్కమ్ పెరిగిపోతుంది. రేపు స్టార్ట్ అయిన మినిట్టే ఒక పాజిటివ్ ఎకనామిక్ యాక్టివిటీ స్టార్ట్ అయితే ఆయన ఉద్దేశంలో ఈ 10-15 కోట్లు పెద్ద సమస్య కాదు మనం చేయటానికి అనేది ఆయన ఒపీనియన్.
అంటే మీరు రాజధాని ఇష్యూ తీసుకొచ్చారు కాబట్టి ఇప్పుడు అఫీషియల్గా అమరావతి రాజధాని చెప్పేసి మీ కూటమి ప్రకటించింది. మొదటిసారిగా ఓపెన్ అయిపోయాడు అనుకుంటాను జగన్మోహన్ రెడ్డి గారు, అంతకు ముందు లేదు కానివ్వండి. ఇప్పుడు ఈయన కూడా మేనిఫెస్టోలో 3 రాజధానులు పరిపాలన వికేంద్రీకరణే మా యొక్క నినాదం అని చెప్పేసి చెప్పాడు. అంటే మరి 3 ప్రాంతాల్లో 3 రాజధానులు అన్నప్పుడు మరి అక్కడ ప్రజలు కొంచెం దానికి ఆకర్షితులయ్యే అవకాశం లేదంటారా? వాళ్ళ పార్టీ పట్ల సానుకూలంగా ఉండే అవకాశం లేదంటారా?
సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వైజాగ్ ఉంది. అసలు వైజాగ్లో ఎవరైనా క్యాపిటల్ కావాలని కోరుకుంటున్నారు అనుకుంటున్నారు. వైజాగ్లో మెజారిటీ ప్రజలు మాకు ఇక్కడ క్యాపిటల్ వద్దంటున్నారు. ఎందుకు వద్దంటున్నారంటే విజయసాయి రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు వీళ్ళు కొంతమంది అక్కడికి వెళ్ళి ఆ చుట్టుపక్కల ఉన్న మంచి మంచి ప్రాపర్టీస్ అన్నిటినీ చూసి ఇవన్నీ మాకు కావాలి, మీకు ఎంత కావాలో చెప్పని చెప్పి బ్లాక్ మనీని వాడి చాలా తీసుకున్నారు. కొండ మీద మంచి వెల్నెస్ సెంటర్ ఉంటుంది, దాన్ని లాగేసుకున్నారు. ఇట్లా చాలా తీసుకుంటే ఆ ఇన్ఫర్మేషన్ అంతా చుట్టుపక్కల ఫాస్ట్గా స్ప్రెడ్ అయిపోయి ఈ రౌడీ రాజ్యం ఈ ప్రాంతానికి వస్తే ఇక్కడ చక్కగా మంచి బీచ్ ఉంది, కొండలు ఉంది, హాయిగా బతుకుతున్నాం, మాకు ఇది వద్దు అనే ఉద్దేశంతో అక్కడ ఎవరు కోరుకోవట్లేదు అసలు. వైజాగ్ని ఆయన డెవలప్ చేసేది ఏంటి నాకు అర్థం కాదు. వైజాగ్ ఎప్పుడో ఇండస్ట్రియల్గా ఎప్పుడో డెవలప్ అయిన ప్లేస్ అది, ఇంకా డెవలప్ అవుతుంది న్యాచురల్గా. మీరేం చేయక మీరు వెళ్తే డిస్ట్రక్ట్ అవుతుంది అక్కడ డెవలప్మెంట్కి పోకపోగా. సో పోనీ 5 సంవత్సరాలు వచ్చింది, 5 సంవత్సరాల్లో మీ 3 క్యాపిటల్స్ అన్నారు, ఎక్కడన్నా ఏమైనా కట్టారా? ఒక్కటంటే ఒకటి కూడా కట్టలేకపోయారు కదా 5 సంవత్సరాల్లో.
అవును.
మరి 5 సంవత్సరాల్లో నువ్వు చేయలేనప్పుడు ఇంకొక 5 సంవత్సరాలు ఏ విధంగా నమ్మి చేస్తారు? సో ఇవన్నీ ఏంటంటే ఇంకేం చేయాలో అర్థం కాక చేసేటువంటి.
మరి రేపటి ఎన్నికలు సజావుగా జరుగుతాయా లేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి డౌట్ వ్యక్తం చేసిన పరిస్థితుల్లో మీకు ఆ నమ్మకం ఉందా సజావుగా జరుగుతాయని?
అంటే ఆయనకి కావాల్సినట్టుగా జరగకపోతే సజావుగా జరిగినట్టు కాదనేది ఆయన ఉద్దేశం.
అవును.
ఎలక్షన్ కమిషన్ అనేది రాజ్యాంగబద్ధ సంస్థ, మీరు సిస్టమ్స్ని అబ్యూజ్ చేశారు. ఇప్పుడు ఆ రాజ్యాంగబద్ధ సంస్థ కొంతమందిని ట్రాన్స్ఫర్ చేసింది. ఎలక్షన్ సజావు జరగకపోవడానికి ఏముంది ఇందులో? ఆయనే ఇంకా ఏదైనా అరాచకం చేసి ఇవన్నీ బేదరుకులు అన్నమాట. అంటే ఆయనకు ఆల్రెడీ ఓటమి అర్థమైపోయి ఇక ఎక్స్క్యూజులు స్టార్ట్ చేశారు, నన్ను చంపేస్తారేమో, ఈ ఎలక్షన్లు అన్నీ అటు అవుతాయేమో, సో పోస్ట్ ఎలక్షన్కి ఏం చెప్పాలి,
అవును. ఆయన మీద గులకరాయితో దాడి అనేది ఏ మాత్రం సానుభూతిని తెప్పించలేదంటారా?
ఎట్లా వస్తుంది ఒక్కసారి కంటే పాపం ఏదైనా సరే ఈ కోడి కత్తి డ్రామాను లేకపోతే ఫేస్బుక్ యూట్యూబుల్లో వందల మందిని రిక్రూట్ చేసి ఫేక్ అకౌంట్స్ పెట్టడం, ఫేక్ ఆడియో ఏదో సంభాషణ ఇద్దరు జరిగినట్టు ఇద్దరి మధ్య జరిగినట్టు ఫేక్ వీడియోస్ పెట్టడం, ఇవన్నీ ఏంటంటే ఒక్కసారికి పనిచేస్తాయి. అన్నిసార్లు ప్రజల్ని అబద్ధాలు చెప్పి మోసం చేయలేరు. జనాలకు బాగా అర్థమైంది. అసలు ఆయన యాక్చువల్గా ఈసారి నిజం చెప్పినా కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు.
కానీ ఇప్పటికీ వ్యవస్థల్లో ఆయన నాటిన విషబీజాలు ఉన్నాయి అని చెప్పేసి తెలుగుదేశం అంటాం.
అవును.
ఇప్పుడు మీతో పాటు నేను వచ్చినప్పుడు చూశాను అక్కడ పోస్టల్ బ్యాలెట్ దగ్గర ఎప్పుడూ మాకు ఓటు వేసే అవకాశం రావట్లేదు, మాకు ఇవ్వట్లేదు అని చెప్పేసి ఉద్యోగులు ధర్నా చేయడం అక్కడ చూడండి.
అవును. అవును.
కానీ ఈరోజు అక్కడ వాళ్ళు కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి.
అవును.
ఎగబడి ఎగబడి మరి మేము ఓటేస్తాం, మాకు అవకాశం కల్పించట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి.
అవును.
అంటే దాని వెనకాల ఏముందంటారు?
ఉంది. ఇప్పుడు ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇంట్రెస్టింగ్ అధికారుల్ని మెయిన్ మెయిన్ ఉంటారు టాప్ ప్లేయర్ని, వాళ్ళందరినీ పిలిచి వాళ్ళకి అబ్సల్యూట్ పవర్ ఇచ్చేసారు. అబ్సల్యూట్ పవర్ అంటే మీరు ఎంత కరప్షన్ కానీ మీరు ఏం చేసుకుంటారు నాకు సంబంధం లేదు, డబ్బు ఎంత తింటారు, నేను చెప్పిన పనులు 4, 5 అయితే ఉంటాయి అవి మాత్రం మీరు చేయాలి అనేటప్పటికీ వాళ్ళు విపరీతమైన కరప్షన్కి వెళ్ళిపోయారు. జనరల్గా ఐఏఎస్ ఐపీఎస్ లేదా కొంత గొప్ప అందరు కాకపోయినా కొంతమంది కొంత జనరల్గా కొంత చేస్తారు, అదేదో 10 20 crores ఆ టైప్లో ఉంటుందని నిన్న.
ఖచ్చితంగా.
అలాంటిది వీళ్ళు వందల కోట్లు సంపాదించేశారు. దాంతో వీళ్ళకి లాయల్టీ పెరిగిపోయింది. ఇదేదో అంతా జగన్మోహన్ రెడ్డి గారు ఈ సామంతరాజులాగా అంతా తిని ఆ లాయల్టీ పెరిగి దాని నుంచి రేపు అంటే గవర్నమెంట్ మారితే ఏమవుతుంది, వాళ్ళ మీద ఆటోమేటిక్గా అవన్నీ బయటకు తీస్తారు. సో ఒక భయం అటు సైడ్ నుంచి, ఇటు పక్క లాయల్టీ, దాంతో ఇంకా అదే పందాలో వాళ్ళు ఉన్నారు.
ఎంక్వైరీ వస్తుంది. కానీ చంద్రబాబు చాలా మంచివాడు, కాళ్ళు పుచ్చుకుంటే వదిలేస్తాడనే ఫీలింగ్ ఇప్పటికీ చాలా మందిలో ఉంది కదా.
అవును.
అంటే మీ పార్టీ వాళ్ళు చెప్తున్నారు ఆ మాట.
జనరల్గా ఎవరైనా ఏంటంటే కక్ష సాధింపు లేనిది దాన్ని అయితే మరి ఈసారి బాబు గారు ఎలా యాక్ట్ చేస్తారనేది ఆయనకి, ఆయన కూడా ఎంత వదిలేసినా కూడా కార్యకర్తలు నాయకులు ఈసారి చాలా ఒప్పుకోరు. ఆయన కనుక అలా వదిలేస్తే అంటే అరాచకం. కొంతమంది ఏంటంటే తప్పని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించలేక చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు కాకుండా ఇంటెన్షనల్గా కొంతమంది వాళ్ళని కూడా వదిలేస్తే ఈసారి ఏమో మరి బాబు గారికి ఇబ్బంది అవుతుంది అది ఆయన కనుక వదిలేస్తే మంచిది కాదు అలా వదిలేయటం.
సో మీ ఎన్నికల ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుందండి? ఎందుకంటే ఇప్పుడు కనీ విని ఎరుగని రీతిలో ఈసారి అరాచకం జరుగుద్ది అని చెప్పేసి కూడా ఒక పక్క భయాందోళన వ్యక్తమవుతున్నాయి. ఇంకో పక్క ప్రతి ఓటర్ని చాలా జాగ్రత్తగా మన సింపథైజర్ అనుకుంటే జాగ్రత్తగా మనకెళ్ళి మలుచుకుని ఓటు వేయించుకోవటం ప్రథమ కర్తవ్యం అని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటున్నటువంటి విషయం. మరి ఎలక్షన్ అనేది కొంత గడ్డు పరిస్థితుల్లాగా కనిపిస్తుంది. అంటే గెలుపోవడం కాసేపు పక్కన పెడదాం, ప్రజలు మీ వెంట ఉన్నారా లేదనే అంశం కూడా కాసేపు పక్కన పెడదాం. కానీ ఆ రోజు అసలు పోలింగ్ బూత్ వరకు ప్రజలు స్వేచ్ఛగా వచ్చి ఓటు వేసే పరిస్థితిని లేకుండా చేస్తే ఏంటి దానికి మీ కౌంటర్ ఏంటి?
వేస్తారు. లేదు లేదు, అది మీరు చెప్పింది అది వాళ్ళ ప్లాన్. ఏంటంటే ప్రతి నియోజకవర్గంలో పొద్దున్నే 6ంటికో 7ంటికో గొడవలు సృష్టించటం, కొద్దిగా ఏదన్నా కొద్దిగా బ్లడ్ గారేటట్టు హడావుడి చేయటం చేసి అది మీడియాలో పబ్లిసైజ్ చేసి తెలుగుదేశం ఓటర్స్ని పోలింగ్ బూతులు రాకుండా చేయటం అనేది ఒక ప్లాన్ ఉంది వాళ్ళది.
సో మీకు సమాచారం ఉందా దీని మీద?
ఉంది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను.
ఓకే.
ఇక్కడ ఈ ఏరియాలోనే అలా చేద్దాం అనుకున్నారు. సో ఆ ఇన్ఫర్మేషన్ లీక్ అయింది. మాలాంటి వాళ్ళందరూ పబ్లిక్గా చెప్తా ఉన్నాం మా కార్యకర్తలకి, ఇది వాళ్ళ ప్లాను, దీన్ని మీరేం భయపడద్దు, ఇప్పుడు ఏంటంటే కార్యకర్తలకి వీళ్ళకి కూడా చాలా ఇంపార్టెంట్ ఈ ఎలక్షన్, మాకే కాదు.
అవును అవును
సో వాళ్ళ కోసమైనా వాళ్ళు ఇప్పుడు మీరు ఉద్యోగస్తులు చూడండి, ఉద్యోగస్తులు నా పోలింగ్ బూత్ అని ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి ఎన్నిసార్లు తిప్పినా నిన్న నైట్ 11 వరకు ఉన్నారు.
అవును,
అది వచ్చేసింది పబ్లిక్లో. అంటే ఈ అరాచకత్వం, ఈ రాక్షసత్వం మాకొద్దు. అది వచ్చాక ఎవరి వల్ల కాదండి జగన్మోహన్ రెడ్డి.
కానీ ఒక ఆఫీసర్ చెప్తున్నాను నేను ఆఫ్ the రికార్డ్గా మాట్లాడితే, ఏమంటే ఎలా ఉంటుందంటే 70% తెలుగుదేశం ఉద్యోగస్తులు ఓటు వేస్తున్నారు, ఓ 30% మాత్రం వైసీపీ ఓటు వేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. అంటే ఇంత చూసిన తర్వాత కూడా ఇంకా 70%ఏనా అనే ఒక భావన గల, ఇంకా 30% వాళ్ళ పక్కన ఉన్నారా అనే ఫీలింగ్ ఉంటుంది.
70 ఉండదు కానీ నాకు తెలిసి 80 వరకు ఉంటుందండి.
80 వరకు ఉంటుందంటారా?
87 ఉంటుందని అనుకుంటున్నాను నేను. కొన్ని రిపోర్ట్స్ అయితే 90 దాకా చెప్పారు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే చాలా ఏరియాల్లో ఈ క్యాస్ట్ కానీ ఇంకోటి కానీ అనాదిగా వస్తున్నటువంటి ఇవన్నీ, దాంతో 20-30% వాళ్ళు ఉంటారు. మన అంటే అంత ఈజీగా కాదు, మార్చడానికి టైం పడుతుంది వీళ్ళందరూ మారాలంటే.
మార్చలేరంటారా దాన్ని?
బట్ ఇవి తప్పవు, ఇవి మనం కొన్ని రోజులు అనుభవించాల్సిందే.
సో ఫైనల్గా మీరు రాష్ట్ర ప్రజలకు కానీ మీ నియోజకవర్గ ప్రజలకు కానీ ఏం చెప్తారు?
ఒకటే, ఇన్ని సంవత్సరాలు నేను నా కుటుంబం గురించి కానీ నా గురించి కానీ కష్టపడి ఒక వెల్త్, ఒక సక్సెస్ని క్రియేట్ చేసుకున్నా. రేపు గెలిచిన తర్వాత అదే కష్టపడి విధంగా కష్టపడి అదే విధమైన సక్సెస్, వెల్త్ గుంటూరు ప్రజలకి, ఆంధ్ర రాష్ట్రానికి, అదేవిధంగా భావితరాలకి మంచి జరిగే విధంగా ఇండియాలో కరప్షన్ పోగొట్టడంలో కానీ, ఎలక్టోరల్ రిఫార్మ్స్లో కానీ, ఇలా చాలా వ్యవస్థల్లో ఉన్నటువంటి అసమర్థతని, అన్యాయాన్ని తీసివేసే విధంగా నేను ఫైట్ చేస్తాను. ఇది పెమ్మసాని రాకముందు పాలిటిక్స్ ఒక రకంగా, పెమ్మసాని ఎంటర్ అయిన తర్వాత పాలిటిక్స్ డిఫరెంట్గా ఉండే విధంగా నా పాత్ర ఉండబోతుంది. దాన్ని మీరు అర్థం చేసుకొని ఆశీర్వదించమని కోరుకుంటున్నాను.